మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Jwalapuram లో ఆది మానవుల జాడని అయితే సైంటిస్టులు అయితే కనుక్కున్నారు. ఆ ఆది మానవుల జాడ ఎలా కనుక్కున్నారు అంటే వాళ్ళు పనిముట్లు, ముఖ్యంగా పనిముట్లు మొట్టమొదటిగా కనుక్కున్నారు. దాన్నే ఇప్పుడు మనం సుమన్ టీవీ ఎక్స్క్లూజివ్గా ఆ పనిముట్లు కూడా మనకి ఇక్కడ దొరికినాయి. మొత్తం ఎవరైతే సైంటిస్ట్తో పాటు ఇతను కూడా రైతు కూడా ఉన్నారు, ఆ పనిముట్లు మనకు చూపించే ప్రయత్నం చేస్తారు. చెప్పండి అన్న, ఇప్పుడు ఆది మానవులు అదే పనిముట్లు ఎలా గుర్తిస్తారు? ఆ పనిముట్లు ఏమి ఇది ఇవన్నీ?
ఇప్పుడు ఆది మానవులు ఇవి వాడారు సార్, ఫస్ట్లో వాడినవి ఇవి. దీనికి ఒకటి హ్యామర్ అని ఉంటుంది, ఇలా కొట్టేసరికి కొంచెం షార్ప్గా వచ్చి ఇది వాడుకోవడానికి వాళ్ళు ఆలోచన చేస్తారు ఇలా కోయడానికి.
ఓకే. ఓకే.
అలా ఇది ఫస్ట్లో వాడినది 77 సంవత్సరాల కింద ఇది ఈ రాయి. తర్వాత కొంచెం డెవలప్ అయ్యి మళ్ళీ ఈ బ్లాక్ రాయికి వచ్చేసారు. ఇవి ఇట్లాంటివి అలాంటి రాయిలు తీసుకొని ఇట్లా కొట్టుకొని ఇట్లా షార్ప్ చేసుకొని వాళ్ళ ఆయుధాల ప్రకారం వాడుకున్నారు.
ఓకే.
ఇవి వచ్చేసి 62 ఏళ్ళు 63 ఏళ్ళ తర్వాత ఇవి 63 వేల సంవత్సరాలు ఇవి.
వేల సంవత్సరాలు.
తర్వాత మళ్ళా ఇంకా డెవలప్ అయ్యి ఇది 40,000 45,000 సంవత్సరాల కింద ఇలాంటివి వాడినారు. ఇంకా దాని తర్వాత డెవలప్ అవుతా డెవలప్ అవుతా కొంచెం ఐరన్ అవి కనుక్కొని ఇట్లా మనం మనుగడ సాగిస్తున్నాం సార్.
ఓకే, ఇప్పుడు ఆది మానవులు ఉన్నాడు జాడ ఉన్నాడు అని చెప్పేసి ఏదో గుర్తులు కూడా ఉన్నాయంటున్నారు, ఎక్కడ అది?
ఇక్కడే సార్ మనకు కొండ ఇది కనొస్తుంది కదా, ఈ కొండలోనే ఆది మానవులు పైన ఫస్ట్ పైన జీవించారనమాట. దాంట్లో కింద కనీసం అంటే ఒక్కొక్క బోల్ట్ కింద గుండు కింద వచ్చేసి ఒక 20-30 మంది బాగా నీటుగా సంసారం చేయొచ్చు సార్. అప్పట్లో అలా ఒక 5-6 మంది అట్లా వాళ్ళు కలిసి ఏదో ఒక పళ్ళు పలహారాలు తినుకుంటా అలా ఉన్నారు సార్. దానికి ఆడ మేము ఉన్నాము అనే ఉద్దేశానికి ఏదన్నా పెయింట్ అప్పుడు ఏ రంగుతో వేసారో కానీ రెడ్ కలర్ అయితే కాస్తుంది, కానీ ఏ పెయింట్ అనేది ఎంత మనం రాయికి రాయికి రఫ్ ఆడిచ్చినా కూడా అది పోదు సార్. అలాంటి అక్కడ మామూలుగా జింకల మాదిరి మనిషి రూపము, చిన్నపిల్లల రూపాలు, శివలింగము అలాంటి వల్ల వేసుకుంటూ వచ్చారు సార్.
ఏమేమి గుర్తులు ఉన్నాయా?
అట్లా డెవలప్ చేసుకుంటూ చేసుకుంటూ కిందికి వచ్చారు వాళ్ళు మానవులు, పైనుంచి కిందికి దిగుకుంటూ వచ్చారు. పై ఒక 40,000 ఇయర్స్ ఉన్నాయి, నువ్వు కిందికి వచ్చే కొద్ది కిందికి వచ్చేది 25 ఇయర్స్కే వచ్చాయి సార్ అవి. అట్లా వచ్చాయి సార్.
ఇదే ప్రస్తుతం ఇక్కడ ఆ ఆది మానవుల అవయవాలు అయితే ఇక్కడ గుర్తించడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతం మనకు కూడా ఆ ఆది మానవుల అవయవాలు అయితే మనం చూస్తున్నాం. ఇప్పుడు దీని గురించి ఒకసారి అడిగి వస్తున్నాం. ఇది ఆది మానవుల అవయవాలు అంటున్నారు కదా, ఇది ఎలా అంటే ఒక ఎముక కానీ ఇది ఎలా మారింది అనుకుంటున్నారు?
సార్ ఇప్పుడు లావాలో వాల్కనో ఎరప్ట్ అయిన తర్వాత ఆ లావాలో సల్ఫర్ ఎక్కువ ఉంటుంది సార్. అది యాక్చువల్గా ఆ సల్ఫర్ ఇప్పుడు మనం డిష్ వాష్ యూజ్ చేస్తున్నాం కదా సార్ మనం, క్లాత్స్కు పౌడర్ కానీ అదంతా ఈ పౌడరే సార్. ఎందుకు అది ఎంత
అంటే లావా మీద అంటే ఏదైతే అగ్నిపర్వతం బద్దలైనప్పుడు ఆ లావా వచ్చింది ఏదైతే వైట్ యాష్, అది డిష్ క్యాష్ వాడతారు.
అవును
ఈ అంటే ఈ ఇట్లా మారడం కారణం ఏంది?
సార్, దాంట్లో సల్ఫర్ ఎక్కువ ఉంటుంది సార్.
ఓకే,
ఆ సల్ఫర్ వల్లనే ఆ మనిషి అవయవాలన్నీ ఇట్లా అయిపోయినాయి సార్.
అంటే ఇప్పుడు మనిషి అవయవం ఇది
ఆల్మోస్ట్ సార్ అవే సార్ అవి.
అదే
ఇప్పుడు మనం కింద వేసినా కూడా రాయికి దీనికి చాలా డిఫరెంట్ సౌండ్ వస్తుంది సార్. ఇది ఒక ఐరన్ లాగా ఇప్పుడు చూడండి సార్, దీనిలోనే రెండు టచ్ చేయండి,
ఒకసారి చూపండి, చెప్పండి. పైకి పైకి.
డిఫరెంట్ సౌండ్, ఒక ఐరన్ లాగా సౌండ్ వస్తుంది సార్ అది.
అంటే ఒక అంటే ఏదైతే ఈ ఆది మానవుల కలవరం కానీ ఎముకలు కానీ ఈ టైప్ అయితే అంటారు.
అవును సార్, దానికి అదే అదే ఆ లావాలో సల్ఫర్ ఎక్కువ ఉంటుంది సార్. ఆ సల్ఫర్ వల్ల మానవుడికి ఇట్లా అవుతాడు సార్.
ఏదైతే ఆ లావా ఉందో ఆ వైట్ యాష్ దాంట్లో సల్ఫర్ ఎక్కువ ఉంటుందంట. ఆ ఆది మానవుల అవయవాలు కూడా మొత్తం ఇలాగనే మారిపోయిందని అయితే ఇక్కడ తెలుస్తుంది.